Hi, hello, నమస్తే, welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ MGరోడ్ లబ్బిపేట ఏరియాలో 2 పోర్షన్ల హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది మొత్తం 3 ఫ్లోర్ గ్రూప్ హౌస్ అండి. ఈ ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తానండి. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మనం మాట్లాడుకునబోయే ప్రాపర్టీ విజయవాడ MGరోడ్ లబ్బిపేట ఏరియాలో 2 పోర్షన్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది మొత్తం 3 ఫ్లోర్ గ్రూప్ హౌస్ అండి. ఇందుట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం సేల్కి వచ్చింది. ఇది 27 లక్షల రూపాయలకే సేల్కు వచ్చింది. 35 గజాల రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఒక్క పోర్షన్లో కిచెన్, బెడ్రూమ్, బాత్రూమ్ ఉన్నాయండి. అలానే ఇది రెంట్కి ఇచ్చుకుంటే 10,000 వరకు రెంట్స్ వస్తాయండి. బిల్డింగ్ కట్టి 25 ఏళ్ళ పైన అయినా ఇంకో 10 ఇయర్స్ వరకు బిల్డింగ్ ఉండటానికి ఉంటుందండి. ఇక్కడ గజం కాస్ట్ 1,00,000 రూపాయల పైనే ఉందండి. సో ల్యాండ్ కాస్ట్ కింద ఇప్పుడు మనకి ప్రాపర్టీ అనేది తక్కువగా వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. అలాగే దీన్ని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడవచ్చండి. అలాగే మా యూట్యూబ్ మరియు ఫేస్బుక్ ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you for watching this video.